ఓం నమో భగవతే వాసుదేవాయ, శ్రీ శ్రీనివాసాయ, నమో వెంకటేశాయ. హోలా హలో అందరికీ. మనకి జూలై 17 బుధవారం తొలి ఏకాదశి వచ్చింది కదండి. ఆషాఢమాసం శుక్లపక్షంలో వచ్చిన ఏకాదశిని తొలి ఏకాదశి కింద జరుపుకుంటాము. ఈ తొలి ఏకాదశిని ఎంతో పవిత్రమైన పర్వదినంగా భావిస్తారు. హిందువుల తొలి పండగ ఈ తొలి ఏకాదశి అండి. ఈ పర్వదినంతోనే మనకి పండుగలన్నీ మొదలవుతాయి. వినాయక చవితి, దసరా, దీపావళి అని చెప్పి ఈ తొలి ఏకాదశి నుంచి మనకి ప్రతి పండగ మొదలవుతుంది. ఏడాదిలో మొత్తం 24 ఏకాదశులు వస్తాయండి. వాటిల్లో ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశి అని అంటారు. ఆషాఢ మాసం శుక్లపక్షంలో ఏకాదశి నాడు విష్ణుమూర్తి పాలకడలిపై యోగ నిద్రలోకి వెళ్ళిన రోజుని మనం తొలి ఏకాదశి కింద జరుపుకుంటాము. విష్ణుమూర్తి ఈ తొలి ఏకాదశి నుంచి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు ఆ విష్ణుమూర్తి యోగ నిద్రలో ఉంటారు. పూర్వం మురాసురుడు అనే రాక్షసుడు ఆ బ్రహ్మవరంతో దేవతలందరినీ హింసిస్తుండగా విష్ణుమూర్తి ఆ రాక్షసునితో 1000 ఏళ్ళు పోరాడి అలసిపోయి ఒక గుహలో విశ్రాంతి తీసుకుంటుండగా ఆ శ్రీహరి శరీరం నుంచి ఒక కన్య ఆవిర్భవించింది. ఆ మురాసురు రాక్షసుని స్త్రీ సంహరించింది. అందుకు ఎంతో సంతోషించిన ఆ శ్రీహరి ఆ స్త్రీకి ఒక వరం కోరుకోమనగా అప్పుడు ఆ స్త్రీ విష్ణుప్రియగా లోకమంతా పూజలు అందుకోవాలని కోరుకున్నది. నాటి నుండి ఆమె ఏకాదశి తిథిగా వ్యవహారంలోకి వచ్చింది. అప్పటి నుంచి ఋషులు, భక్తులు అందరూ ఈ ఏకాదశి వ్రతం చేసి ఆ శ్రీహరి అనుగ్రహాన్ని పొందుతారు. అటువంటి మహాపర్వదినం నాడు ఈ ఏకాదశి పూజ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఓపిక ఉన్నవాళ్ళు చాలామంది ఈ ఏకాదశిని వ్రతంలా చేసుకుంటారండి. ఈ ఏకాదశి వ్రతం చేసేవారు దశమి, ఏకాదశి, ద్వాదశి ఈ 3 రోజులు చేయాలండి. అంటే దశమి రోజు రాత్రి అల్పాహారం తీసుకుని భూశయనం చేయాలి. అంటే మంచం మీద కాకుండా నేల మీద పడుకోవాలి. మరుసటి రోజు ఏకాదశి రోజు ఉపవాసం ఉండి ద్వాదశి రోజు స్వామివారికి పూజ చేసుకున్న తర్వాత ఉపవాసం విరమించాలి. ఇలా ఏకాదశి వ్రతం చేసేవారు తప్పనిసరిగా 3 రోజులు చేయాలండి. ఈ ఉపవాసం అనేది పిల్లలు, వృద్ధులు, ఆరోగ్యం బాలేని వాళ్ళు చేయకూడదు. స్వామివారికి ఆరాధన ఎవరైనా చేసుకోవచ్చండి. కానీ వ్రతం, ఉపవాస దీక్ష చేయాలనుకునేవారు తప్పకుండా దశమి, ఏకాదశి, ద్వాదశి ఈ 3 రోజులు చేయాలి. కాబట్టి మీ ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని చేసుకోండి. ఉపవాస దీక్ష చేసుకోవడం కుదరని వారు ఈ ఏకాదశి రోజు సింపుల్గా పూజ ఎలా చేసుకోవాలో చూద్దాము.
దేవుడి గదిని చక్కగా శుభ్రం చేసుకుని స్వామివారికి బొట్లు పెట్టుకుని, స్వామివారు అలంకార ప్రియుడు కాబట్టి అన్ని పువ్వులతో చక్కగా అలంకరించుకోవాలి. స్వామివారికి తులసిమాల సమర్పించాలి. ఏకాదశి రోజు తులసిని కొయ్యకూడదండి, కాబట్టి దశమి నాడే తులసి ఆకుల్ని సేకరించుకోవాలి. ముందుగా ఆ మహాగణపతికి షోడశోపచార పూజ చేసి ఆ తర్వాత లక్ష్మీనారాయణని ఆహ్వానం చేసి, లక్ష్మీనారాయణల విగ్రహం ఉన్నవాళ్ళు చక్కగా పంచామృతాలతో అభిషేకం చేసుకోవచ్చు. తర్వాత బియ్యపిండితో దీపాలు చేసుకుని ఆవు నెయ్యితో దీపం వెలిగించాలి. బియ్యపిండితో దీపాలు చేసుకోవడం చాలా సులభమండి. కొంతమంది ఓపిక ఉన్నవాళ్ళు రాత్రిపూటే బియ్యం నానబెట్టుకుని మరుసటి నాడు ఆ బియ్యపిండి చేసుకుని వాటితో దీపాలు చేసుకుంటారు. ఆ బియ్యపిండి నానబెట్టుకోవడం ఓపిక లేని వాళ్ళు మనం మార్కెట్లో అయినా బియ్యపిండి దొరికిద్దండి, అదైనా కొనుక్కు తెచ్చుకుని దాంతో అయినా బియ్యపిండి దీపాలు చేసుకోవచ్చు. మనం ఎన్ని దీపాలు చేసుకుంటామో దానికి తగ్గట్టు బియ్యపిండిని తీసుకుని దాంట్లో కొంచెం బెల్లపు పొడి లేకపోతే అరటిపండు అయినా మెత్తగా చేసుకుని వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత ఆవు పాలతో కలుపుకుని దీపం కింద చేసుకుని ఆవు నెయ్యితో దీపం వెలిగించాలి. ఈ బియ్యపిండితోనే దీపాలు ఎందుకు చేసుకుంటామంటే బియ్యం సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం అండి. లక్ష్మీదేవికి సంబంధించిన ప్రతీదీ స్వామివారికి ఇష్టం. అందుకనే మనం బియ్యపిండితో దీపాలు చేసుకుంటాము. ముఖ్యంగా చాలామంది కార్తీక మాసంలో ఈ బియ్యపిండి దీపాలు వెలిగించడం, దీపదానాలు కూడా బియ్యపిండి దీపాలతోనే చేస్తారు. బియ్యపిండి దీపాలు కొండెక్కాక వాటిని ఎవరు తొక్కని ప్రదేశంలో అయినా వేయచ్చు, లేకపోతే గోమాతకు అయినా పెట్టచ్చు. అవి కుదరకపోతే ఏదైనా నదీ ప్రవాహంలో అయినా కలిపేయచ్చు. కాబట్టి ఈ ఏకాదశి నాడు బియ్యపిండితో దీపారాధన చేసుకుంటే చాలా మంచిది. ఆ బియ్యపిండి దీపారాధన చేసుకోవడం కుదరని వారు నార్మల్ దీపారాధన కుందుల్లో అయినా ఆవు నెయ్యితో దీపారాధన చేసుకోవచ్చండి. ఆ తర్వాత స్వామివారికి తులసి దళాలతో మీకు వచ్చిన విష్ణు శ్లోకాలతో పూజించుకోవాలి. ఆ శ్లోకాలు ఏమీ రానివారు ఓం నమో నారాయణాయ, శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ ఇలా మీకు వచ్చిన మంత్రాలతో పూజ చేసుకోండి. అలానే ఈరోజు లక్ష్మీదేవికి కుంకుమతో ఓం శ్రీ మాత్రే నమః అని చెప్పి పూజ చేసుకుంటే చాలా మంచిది. ఓపికన్నవారు తప్పనిసరిగా లక్ష్మీ అష్టకం, లక్ష్మీ అష్టోత్తరం చదువుకోండి. నైవేద్యం కింద ఫలాలు నివేదించుకోవచ్చు. ముఖ్యంగా ఈరోజు పేలాలు బెల్లంతో ప్రసాదం చేసి నివేదించుకోవచ్చు. ఈ పేలాలు బెల్లంతో ప్రసాదం చేయడం చాలా సులభమండి. జొన్నతో తయారు చేసిన పేలాలు, బెల్లం, యాలకులు తీసుకుని వాటిని మిక్సీలో పొడి కింద చేసి నివేదన కింద పెట్టాలి.
పేలాలు పిండి ఎందుకు పెట్టాలి అంటే మనకి ఈ ఆషాఢ మాసం అంటే వర్షాకాలంలో వచ్చిందండి. వాతావరణం మార్పులతో పాటు మన శరీరంలో మార్పుల వల్ల ఎన్నో రోగాలు వస్తాయి. ఆ రోగనిరోధక శక్తి మనకి కావాలి అంటే ఈ పేలాల పిండి బాగా ఉపయోగపడుతుంది. ఏకాదశి అంటే 11 అంటే 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు, ఒక మనసు. వీటన్నిటితోనే మన జీవితం ముందుకు వెళుతుంది. ఇవన్నీ సరిగ్గా ఉంటేనే మన జీవితం సుఖంగా ఉంటుంది. కాబట్టి ఈ జొన్న పేలాల్లో ఉండే ఫైబర్, ఐరన్, కాల్షియం వల్ల మనకి రోగనిరోధక శక్తి బాగా పెరుగుతుంది. కాబట్టి ఈ జొన్నలని స్వామివారికి నివేదించిన తర్వాత ప్రసాదాన్ని మనం స్వీకరించవచ్చు. కానీ ఏకాదశి నాడు అన్నం తినకూడదండి. ఎందుకంటే బ్రహ్మదేవుని శ్వేత బిందువులో నుంచి ఒక రాక్షసుడు జన్మిస్తాడు. తాను ఎక్కడ ఉండాలి అని బ్రహ్మదేవుని అడిగితే ఆయన ఏకాదశి నాడు అన్నాన్ని ఆశ్రయించి ఉండు అని చెప్తాడు. కాబట్టి ఈ ఏకాదశి నాడు ఆరోగ్య సమస్యలు, వృద్ధులు, పిల్లలు మినహాయించి అన్నం బదులు పలహారం, రవ్వతో చేసిన పదార్థాలు, రొట్టెలను ఆహారంగా తీసుకుంటారు. ఇలా మీ ఓపికకి తగ్గట్టు ఈ తొలి ఏకాదశి నాడు ఆ లక్ష్మీనారాయణ పూజ చేసుకుని వారి అనుగ్రహాన్ని పొందండి. ఓం నమో నారాయణాయ. Thank you for watching.